ఒకదా వర్షాలు రావడం పంటలు పాడవడం లేదా కరువులు రావడం పంటలు పాడవను లేదు రైతు కావాల్సిన గిట్టుబడుతారు దొరకకపోవడం ఎటుగా రైతులకి కక్ష కట్టినట్లు ఈ ప్రభుత్వం వస్తే ఏముంటుంది మరి నేచర్ కూడా మరి దేవుడు కూడా ఎందుకు చూస్తున్నారు మాకు అర్థం అవట్లే కొన్ని ప్రభుత్వం అయినా సరే ఆలోచన చేసి రైతుకు వచ్చిన కష్టాలను చూసుకొని ఏ విధంగా ఆదుకోవాలి ఏ విధంగా ఏ కార్యక్రమాలు చేయాలి వాళ్ళ అవసరాలు ఏంటి అవసరాలు తగ్గట్టు ఏ విధంగా మనం ప్రభుత్వంలో నిర్ణయాలు తీసుకోవాలని ఆలోచన చేసిన బాగుంటాం అది కొరవడింది ఇవాళ మన రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రాయలసీమలు చూసుకుంటే గాలు గాలు రాయలసీమలో ఏదైతే పంట ఉందో ఆర్డర్ పంట వచ్చి నేల కొరడమే కాకుండా పండిన పంట ధరలేదు మన కోస్తాలో చూసుకుంటే మిర్చి ఇవాళ కూడా రైతులు దనాలు చేశారు యార్డుల్లో కొన్ని నాదులు లేడు లక్షలాది మరి బస్తాలు వచ్చి ఆ మార్కెట్ యార్డుల్లో ఉంటున్న పరిస్థితి ఏం చేయాలో తెలియని పరిస్థితి ఈ పక్క చూసుకుంటే చెరుకు రోజులు పెడుతున్న ఇబ్బంది స్వయాన్న పంటను వచ్చి వాళ్ళే కాల్చుకునే పరిస్థితి ఈ విధంగా ఎందుకు ఈ ప్రభుత్వం ఈ వ్యవసాయం పట్ల రైతాంగం పట్ల ఎందుకు చిన్న చూపు చూస్తుందో అర్థం అవట్లే చాలా బాధ అనిపిస్తుంది మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ప్రభుత్వాన్ని మీరు అట్టాసంగా చెప్పారు కదా నేను ఢిల్లీకి వెళ్ళాను మీ మద్దతు దగ్గర తీసుకొచ్చాం మిర్చి వచ్చి కొంటున్నాం ఎప్పుడు కనిపి జరిగినట్టుగా మేము వచ్చి కేంద్రాన్ని ఒప్పించాం అని చెప్పారు కదా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మిర్చి ఆటికెళ్ళి రైతులు కష్టాలు తీసుకుంటున్న నేపథ్యంలో పదకొండు వేల ఏడు వందల రూపాయలని మద్దతు ధరని పెట్టి ఆ ధరకు ఒక కానీ ఎవరైనా తగ్గు అమ్మితే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసి కేంద్ర రాష్ట్ర ద్వారా ఏజెన్సీల ద్వారా కొంటామని చెప్పారు కదా చెప్పండి వాళ్ళకి ఒక్క కేజీ అని కొన్నారా మీరు ఒక్క కిలో అంటే ఒక్క కిలో కొన్నారా కొంటే ఎందుకు ఇవాళ రైతులందరూ వచ్చి అక్కడ మిక్స్ అయితే ధర్నాలు చేస్తారు ఇక్కడ చెప్పండి మీ లెక్కల ప్రకారం ఎన్నుకున్నారు మాటలు చూస్తూ కోడ కోటలు దాడిపోతాయి కొండంతా చేతల్లో శూన్యం చూసాం మన మన ప్రాంతంలో ఉన్నది చెరుకు సంబంధించి షుగర్ ఫ్యాక్టరీ మనం చూడదాం షుగర్ ఫ్యాక్టరీ ఆ రోజు ప్రత్యక్షంగా పోయాం చూసాం అప్పటికే డెబ్భై వేల చెరుకు చెరుకుని క్రష్ చేసింది ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పారు జీతాలు ఇవ్వలేదని చెప్పారు పాత బకాయిలు ఇవ్వలేదని చెప్పారు కానీ ఏం లే ఇస్తారా ఇస్తాం మరి అటంగా మన్నాడు ఇస్తామని ప్రకటించారు ఈ బాల్టికి ఎనభై తొమ్మిది వేల టన్నులు వచ్చి కషింగ్ అయింది సుమారు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు దానికి రైతులకి ఇవ్వాలి ఒక్క రూపాయి పే చేరే అంతకుముందు ముందు రైతులకు ఇవ్వాల్సింది రెండు వందల రూపాయలది సుమారు మూడు కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాలి అది ఇవ్వలే ఏమంటే గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వం ఆడి పంచదార వచ్చి నిలబుంచి ప్రభుత్వం పోయింది మరి పంచదార అమ్మిది డబ్బు దెబ్బను తీసుకొచ్చారు అది రైతుకి ఇవ్వాలి కదా సుమారు ఆరు ఏడు కోట్ల రూపాయలు అది వర్కింగ్ క్యాపిటల్ ఆడుకున్నారు తప్ప రైతులకు ఇవ్వలే అది కాక చెరుకు కార్మికులకి ఇవ్వాల్సిన ఒక ఏడు కోట్లు ఈ ఈ జీతాలు బత్యాలు ఈ సీజన్లోనూ మరి ఫ్యాక్టరీ అది అంటే ఏంటి ఎందుకు ఆ కక్ష రైతుల మీద ఎందుకు మీకు వ్యవసాయం మీద మీకు ఉంది నానుడి వ్యవసాయం అంటే శుద్ధదండగాని ఈ విధంగా బాధ్యత లేకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న ఈ పరిస్థితి ఏమనంటే ఆ ప్రభుత్వాలు గత గత ప్రభుత్వాలంటే రైతులకి ఏ రకంగా చూసుకున్నట్టు వస్తే మార్కెట్ ఇన్ఫరెన్ పెట్టాం సుమారు మూడు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టాం ఇలాంటి కలామిటీలు వస్తే ఆదుకున్నాం ఎక్కడ వెళ్ళడానికి పరిస్థితి లేదు ఇటువంటి పరిస్థితి ఎప్పుడు మా అప్పుడు ఇవాళ మిర్చే కాదు అబ్బా గుంటూరు కిషోర్ జిల్లాలో కూడా అదే పరిస్థితి ఏది చూసుకున్నా మాట్లాడే తప్ప ఏవో వారికున్న ఈ రెండు మూడు ప్రచార తప్ప వాళ్ళు ఇస్తున్న ప్రచారం తప్ప గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లే నేను చెప్పింది వాస్తవమా కాదా చెప్పానండి వినండి పదండి చూడవచ్చు సుగ్రపేటకి అక్కడ రైతులు చెరుకు పడుతున్న ఇబ్బందులు చూడండి పదండి అనకాపల్లి ప్రాంతం అంతా తిరుగుదాం లేదు ఎదురు చూడండి గుంటూరు మార్కెట్ యార్డ్లో ఏ రకమైన పరిస్థితులు ఉన్నాయో మేము చెప్పింది అవాస్తం అయితే వెళ్ళి అక్కడ ప్రశ్న చెప్పండి అగో అబద్ధం మొత్తం చెప్పింది అబద్ధం ఇదిగో మీ ఇన్ని వేల ఇన్ని వేల వేల టన్నుల్ని మేము మేము పర్చేజ్ చేస్తాం క్వింటాల్ పర్చేజ్ చేసాం అని చెప్పండి అరటి పండుగ మద్దతు ధర లేదు టమాటా పండితే టమాటోకి లేదు ఇదేమి ఒక సంవత్సరం పండిన పంటలు కాదు కదా కొత్త పంటలేం కాదు కదా అనాదిగా ఒక సిస్టము ఈ రాష్ట్రంలో ఉంది కదా వ్యవస్థ పుట్టిన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటికీ కొంచెం ఒక వ్యవస్థ పనిచేస్తుంది కదా ఒక సిస్టమ్ డెవలప్ అయ్యింది కదా ఆ కార్యక్రమాల్ని కొద్దిగా ఇంప్రూవ్ చేసుకొని చేయడానికి ఏమొచ్చింది ఇబ్బంది ఊరికి హామీలు ఇచ్చారు కదా హామీలతో కాదు చేద్దలు చూపెట్టండి మీ హామీలు బ్రజలకు అర్థమైపోయాయి ఇంకోసారి మోసపోయామని దా దాల్గా మోసపోతుంది నేపథ్యంలో ఈసారి మళ్ళీ మోసపోయేమని అప్పుడే ప్రజలు మైండ్ మేకప్ చేసుకున్నారు ఇది మోసపూర్తమేనని వాస్తవంగా వీటికి ఏమి వీటికేం పెద్ద ఎక్స్పెండిచర్ పెద్ద నిధులు అవసరం లేదు కదా ఈ పని చేయడానికి సరుకుపాటిలో రైతులను ఆదుకోవడానికి ఇది వందల కోట్ల అవసరం లేదు కదా ఆ ప్రాంతంలో రైతాంగానికి కొంత అవసరం తీర్చడానికి లేదు మిత్య ఆదుకోవడానికి మీ దగ్గర వందల కోట్ల అవసరం లేదు కదా ఏదో ఆట రైతులకి మార్కెట్ ఇంట్రొడెన్ చేసి ఏ చెన్నయో ఏ ఏ బెంగళూరు దగ్గరున్న పట్టణాలకు పంపించి వాటిని అమ్మించుకుని మార్కెట్ ఇంట్రొడెన్ చేయడానికి దానికి వందల కోట్లు అవసరం లేదు కదా ఏ విజయవాడ ఏ విశాఖపట్నం తీసుకొచ్చి ఆ దాన్ని అమ్మించుకోవడానికి అవసరం లేదు కదా ఓన్లీ ట్రాన్స్పోర్ట్ ఛార్జే కదా అంతకంటే ఏమవుతుంది ఎక్స్పెండిచరు ఎందుకంటే ఏంటి మీకు శత్రుశుద్ధి లేదు చేయాలనే రైతును ఆదుకోవాలనే ఒక ఆలోచన కానీ తపన కానీ మీరు లేదు సరే మా పని అయిపోయింది కదా ఎలా పోతే పోతారులే ఒక అలసత్వం ఉంది మేము చాలా తీవ్రంగా దీని అందరికీ ఈ కార్యక్రమాన్ని ఈ పరిణామాలని ఖండిస్తున్నాం ఇలా ఇటువంటి ఒక బాధ్యతలేని ఆలోచనతో ఉన్న ఈ ప్రభుత్వ ఈ ప్రభుత్వం తలుగా నడబడి నడవడికని తీవ్రంగా ఖండిస్తున్నాం ఆదుకోవాలి వాళ్ళకి ప్రయోజనం కలిగించాలి చెప్పిన ఏవైతే మాట ఇచ్చారో ఏవైతే మాట చెప్తున్నారో మాటలు కాదు చేతల్లో ఆ కార్యక్రమాలు జరగాలి రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం అందుకే మీ ద్వారా ఇవాళ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తామనే విషయాన్ని తెలియజేస్తున్నాం ఓకే ఏదమ్మా చెప్పి ఎంతసేపు పాసింగ్ మార్కే ఎంతసేపును చెప్తే ఏదో చెప్తారు దానికి సంబంధం లేంది విషయం లేంది సంబంధం లేనిది అప్పటికే అడిగాను ఇగో మీరు పదకొండు వేల ఏడు వందల రూపాయలు వచ్చి మార్కెట్ రోజున చేస్తాను అడిగారు కదా ఇప్పుడు ఏమైనా మీరు కొన్నారా లేదు మీ ఏజెన్సీ కానీ మీరు చెప్పారా ఎవరు ఎవరి ద్వారా పంచాయతీ చేస్తున్నారు అక్కడ అడిగితే దాని లేదు అసలు విషయం పక్కన పెడతారు ఇంకో విషయంతో మారుతారు లేకపోతే ఆవు వచ్చి మా కథ ప్రవృత్తి ఇది ఇది అని చెప్పి ఈ కథ చెప్పి కాలేపం చేస్తారు అడిగితే ఇది ముందు ఇది రైతుల సమస్య చాలా ఇంపార్టెంట్ తర్వాత అయిపోయిందే మీ మీ తాలూకా ఆలోచన ఎందుకంటే ఇది ఇది రాష్ట్రంలో రైతాంగానికి సంబంధించిన విషయం రైతే వెన్నెముక్కు దేశానికనే నాడుతో ఉన్న సమస్య ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నాడు ఇవా చెప్పండి ఎస్ మీరు చెప్తున్నారు మీ మేమున్న ఐదు సంవత్సరాల్లో ఏ రోజైనా సరే చెరుకు రైతులు వచ్చి కాల్చుకునే పరిస్థితి వచ్చిందా ఏ రోజైనా సరే మార్కెట్ మార్కెట్ యార్డులో వచ్చి రైతుల సమస్య వచ్చిందా రైతుల సమస్య వచ్చిందా వస్తే మేము ఇంటర్ఫీర్ అయ్యి మీ ఇంటర్ఫిన్స్ అయ్యి మేము చేసాం కార్యక్రమాలు అది కరోనా టైం వచ్చినప్పుడే అరటికి మద్దతు ధరలు అరడి వచ్చి పోతే తీసుకెళ్ళి పై రాష్ట్రాల్లో పని కలకత్తా వెస్ట్ బెంగాల్ మహారాష్ట్ర కూడా పంపించాం వన్ ఆఫ్ ది మెంబర్నే కమిటీలో నేను చేసేప్పుడు కరోనా టైంలో ఈ టైంలో కాదు చేసాం అవసరం వచ్చినప్పుడు వెళ్తారు నాయకులు తప్ప అవసరం లేనప్పుడు ఎందుకు వెళ్తారు అది అవసరం అవుతా వస్తే వెళ్తారు అవసరం లేదమ్మ ఎందుకు వెళ్తారండి ఏటి సంక్రాంతి అవుతా సినిమా ఏంటి సంక్రాంతి రావడానికి ఏటి ఏడు దేనికి విషయం చెప్పకుండా నువ్వు సంక్రాంతి అవుతా ఏడు వస్తారని ఆయన అడుగుతుంది వచ్చి రైతుల గురించి నువ్వు అడుగుతుంది వచ్చి దేని గురించి నువ్వు పార్టీ గురించి నువ్వు అడుగుతుంది నేను పార్టీ గురించా మా పార్టీ గురించా నీ దేని గురించి అడుగుతున్నావు వస్తారు వస్తాం అవసరమైన మనం మన గుంటూరు అయింది గుంటూరు వెళ్ళారు కదా నిన్న నేను నిన్న కడపెళ్ళారు కదా ఏంటి మన మనం మేము వచ్చి చూడడం వెళ్ళాం కదా అలాగే ఇంకెక్కడికే అవసరం అయితే అక్కడికి వెళ్తాం తప్పదు మా బాధ్యత అది ఓ ప్రతిపక్ష ప్రతిపక్షంగా ఆ బాధ్యత చేసి తీరాలి తెరకపోతే రాజకీయ పార్టీ కాదు వస్తారు వస్తారు మా పార్టీ మా పార్టీలో మేము తీసుకున్న నిర్ణయాన్ని బట్టి మేము మేము డిసైడ్ చేస్తాం అది అది మేము డిసైడ్ చేసుకుంటాం అది మా పార్టీ కార్యక్రమం పార్టీ కార్యక్రమం వేరు ప్రజల కార్యక్రమం వేరు ప్రజల అకాల వర్షాలు అకాల ఇవి కరువులు కాటకాలు పార్టీకి పార్టీకి సంబంధించి అదే ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వచ్చిన సీజనలుగా దానికి ఎటెండ్ అవ్వాల్సిందే ఒక రాజకీయ పార్టీకి బాధ్యత రాజకీయ పార్టీగా ఒక ఇన్సిడెంట్ అడిగితే ఇన్సిడెంట్కి వచ్చి ఆ పార్టీ ఆ ప్రాంతం ఆ ప్రాంతంలో నాయకుల లేకపోతే జిల్లా నాయకుల లేకపోతే అగ్ర నాయకుల అనేది డిసైడ్ చేసుకుని వెళ్తుంటాం అది చేయాలి చేయకపోతే రాజకీయ పార్టీ కాదు రాజకీయ పార్టీ బాధ్యత ఆ బాధ్యత నిర్వహిస్తున్నాం మేము అంతే క్వార్టరీ క్వార్టరీ ఏంటి ఏంటి సరే పరా ఆయన ఉన్నప్పుడు చెప్తే బాగుండేది ఇది ఆయన ఉన్నప్పుడు అందరూ అదే అనేది క్వార్టరీ ఉంది అని ఈయన కూడా క్వార్టరీలో ప్రథములు అనివ్వరు ఇప్పుడు ఆయన నిలిపి ఏంటి అలాగా సరే ఇవన్నీ కూడా అంటుంటారు పోతుంటారు అవన్నీ కూడా నేను అలాంటి సమాధానం చెప్పడం ఐఎమ్ నాట్ రెస్పాండింగ్ లైక్ ది సిలిండర్ ఇష్యూలకి నేను అవును అంటున్నావు జీవం సేవైంది ఉంది కదా ఆయన మాట్లాడినా నువ్వు మాట్లాడినావు ఏది కరెక్ట్ కదా నాకు తెలియదు మీరు చెప్పండి నేను తరలించారు వెళ్ళారు అనేది తరలి తరలించడం అంటే పట్టుకుని తీసుకెళ్ళినాం వెళ్ళడం అంటే ఫ్లైట్ ఎక్కి వెళ్ళినాం రెండింటిలో అది ఎన్నిట్లో ఏవి చూపించారు టీవీలో మీరు టీవీలో ఏవి చూపెట్టారు మీరు బస్సు ఎక్కి తీసుకెళ్ళారా లేకపోతే ఫ్లైట్ ఎక్కి వెళ్ళారా ఇది కాదు ఇంకోటి ఏంటంటే ఏదేమైనా సరే ఒక మంచి ఉంది ఒక దృక్పథంతోండి దగ్గర అయితే ఏదైనా చేయొచ్చు ఒక దుర్మార్గం ఆలోచనతో ఒక దుష్ట ఆలోచనతో ఉన్న దగ్గర కొద్దిగా మనం కూడా అతిగా ఆలోచన చేసుకొని వాటిని తట్టుకోవడానికి ఆలోచన చేసుకొని చేయాలి కాబట్టి ఇవాళ పరిస్థితులు అవి ఇక్కడ ఒక మంచి సాంప్రదాయం లేదు కాబట్టి తప్పదు అందుకు వెళ్ళారు అందరు హ్యాపీగా కూర్చుంటారు మళ్ళీ డేట్ ఇస్తే అప్పుడు వచ్చేస్తారు ఏమింది ఏ విధంగా ఎదుర్కోవడం ఏంటి పెట్టుకోండి పెట్టుకోండి పెట్టుకున్న వాళ్ళు చూసుకోవాలి ఏ విధంగా వాళ్ళు సక్సెస్ అవుతారు మేము చూసుకోవాలా అలా జీవీఎంసీలో సంకే ఎంత ఏ పార్టీ ఎన్నికెళ్ళిందో తెలుసు కదా తమకి అవిశ్వాసం పెట్టినప్పుడు దాన్ని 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 ఎచ్చుకోవాల్సింది వాళ్ళ మేమా మాది కాదు కదా వాళ్ళు తీసుకోవాలి కదా నిన్న మేం కాదు కదా దాన్ని హెచ్చుకోవాల్సింది వాళ్ళు మాకు సంబంధం లే మాకు సంబంధం ఏం పోయారన్నారు పోయారో ఉన్నారో ఆకే తెలుసు పోయారు ఉన్నారో నాకే తెలుసు మన ఎవరో ఒక ఆరుగురు ఐదుగురు పార్టీ మారో పోతారు ఏముంది ఆల్ వాళ్ళతో అయిపోలేదు కదా ఇంకా వాళ్ళతో అయిపోలేదు కదా నేను దాన్ని పెద్దగా పట్టించుకోవట్లేదీ ఇవి జాయినింగ్ని రెండింటినీ కాదు జాయినింగ్లని నాన్నే పట్టించుకోలేదు నువ్వేది పట్టించుకున్నా చెప్పు నేను అది పట్టించుకుంటూ మానేస్తాను అడిగి చెప్తాను అది అడిగి వెళ్తారండి నాకేం తెలీదు వీళ్ళు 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 ఎక్కడికి పంపిస్తారు చెప్తూ ఉన్నవా ఉన్నవాళ్ళని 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 ఎక్కడికి పంపిస్తాం నువ్వు ఎప్పుడు ఇవాళ ఇవా ఇవాళ ఇక్కడ వాళ్ళు ఏ హోటల్లో ఉన్నారు ఇంట్లో ఉండకంట ఒకటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు రెండు చూద్దాం ఇంకా వెయిటెన్సీ ఇది అంత మా మా అమరు చెప్తుండంత టైలర్ కదా అవుతుంది అండి అని ఇంకా ముందు చాలా టైం ఉంది కదా ఇంకా కలెక్టర్ గారి డేట్ బాగా ఇచ్చిన తర్వాత అవుతుంది అయిందది ఏం పోతుంది కాదు ఇప్పుడు మా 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 క్యాండిడేటు ఒక బీసీ మహిళ ఒక యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళ ఈ విశాఖపట్నంలో ఎప్పటినుంచో మాకు వచ్చి ఒక ప్రత్యేకంగా ఒక స్థానం కావాలంటే ప్రథమ పౌరాలుగా ఎంపిక చేసి వైసీపీ పార్టీ ఆ రోజు పెట్టింది సరే ఆమె నుంచి అలా యాదవ్ ఇక్కడ ఉండడానికి వీలు లేదు లేదా బీసీ యాదవ మహిళ ఉండడానికి వీలు లేదు ఓ బీసీలు బీసీ మహిళ ఉండడానికి వీలు లేదంటే ఓకే చూద్దాం ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది చూద్దాం వెయిట్ వెయిట్ అండ్ సీ ఈ ఆరు ఎనిమిది నెలల గురించి వచ్చి ఎన్టీఆర్ సామాజిక వర్గం మీద అంత వ్యతిరేకత తీసుకొస్తుందంటే అంటే ఎంత బలహీన వర్గాల మీద ఎంత మహిళల పట్ల ఎంత వాళ్ళ పట్ల ఉందో కూటమికి గౌరవం ఉందో తెలిసిపోతుంది కదా ఇంకో ఆ సమాజంలో ఆ మహిళకి ఇస్తే ఓకే ఏమో మేము అది అంటే అప్పుడు అప్పుడు అందులో ఏం చేస్తారంటే మెరిట్స్ చూసుకుంటారు అంతే తప్పే ఉంది ఐ అడ్మిట్ ఐ అడ్మిట్ మీ అప్పుడు మెరిట్స్ చూసుకుంటారు అప్పుడు వాళ్ళకున్న మేడిస్ చూసుకుంటే ఇద్దరులో ఉంది నేనేం కాదన్న నేను అన్నిటికీ కాంప్రమైజ్ బాస్ ఇదే ఏముంది ఎమ్మెల్యేకి ఎమ్మెల్యేలు పోటీలు బట్టి ఎమ్మెల్యేలు పోటీలు కాదు సారీ కల్చరల్ యాక్టివిటీస్ పెట్టి గేమ్స్ పెట్టి వెండి పెట్టడం అనేది మంచి సాంప్రదాయము అందులో ఎవరికి ఎవరికి ఏ విధమైన అభిప్రాయం మేము కూడా సపోర్ట్ చేస్తాం మేము మా మనుషులు కూడా పార్టిసిపేట్ చేస్తాం కానీ సంస్కృత కార్యక్రమాల్లో ఏదైతే వాళ్ళు పైసాచిక ఆనందం పొంది కింద నుంచి నవ్వులు ఏ కేరింతలు కొడుతున్నారో ఇంకో వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు అది అభ్యంతరకరం అది అభ్యంతరకరం అది అభ్యంతరకరం అది కరెక్ట్ కాదు అది కరెక్ట్ కాదు ఇవాళ ఒకరు అవుతారు ఇంకొకళ్ళు అవుతారు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకోవాలి తప్ప ఆ రకంగా చేయడం అనేది అది సాంప్రదాయం కాదు ఏం కెరింత కొడు ఏమని నిన్ను నువ్వు నిన్ను బ్రదర్ని వచ్చి నేను వచ్చి ఇష్టం వచ్చినట్టు చూపెట్టి పెట్టి కొడితే అది తప్పు కాదు ఏ సినిమాలకి సినిమాల్లో సినిమాల్లో ఆ భాష ఉంటుందా సినిమాల్లో ఆ భాష ఉంటుందా సినిమాల్లో ఆ భాష ఉంటుందా ఏంటి మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను నేను ఇప్పటికొచ్చి మాట్లాడలేదు కానీ నాకు చాలా అభ్యంతరం ఉంది అది సెషన్లోనే మాట్లాడదాం అనుకున్నాను కానీ మీరు అడిగారు కాబట్టి నేను మాట్లాడుతున్నాను ఎందుకు వరణం తెలుసుకుంటే చాలు క్షమాపణ పెద్దానికి క్షమాపణ పెద్దదానికి అపాలజీ పెద్దానికి సారీ పెద్దదానికి థ్యాంక్స్ ఇది ఒక అలవాటు బ్రిటిష్ వాళ్ళు పంపించిన డైలాగు అది కాదు తెలుసుకోవాలి మనిషికి బయట రావాలా మనం నాయకత్వం వహిస్తున్నప్పుడు చూసినప్పుడు ప్లీజ్ స్టాప్ అని అంటే ఎంతో గౌరవం పెరుగుతుంది మనకి ఏదండి ఏడు చూస్తాం జరిగి ఏడుచ ఏ స్వస్థమంటే ఏడు జరిగి నాకు అర్థం స్వస్థమంటే ఏంటి ఎక్కడ వా నువ్వు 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 మీ అందరూ ఒకే పార్టీ వాళ్ళు ఉన్నప్పుడు లేదు లేకపోతే ఇంకోళ్ళు ఉంటే అప్పుడు తిట్టుకొస్తే ఎలా తిట్టుకోరు తెలుస్తుంది అక్కడ అది కాదండి కౌన్సిల్ కౌన్సిల్లోనే భాష మారుతుంటుంటే మేము రిక్వెస్ట్ చేసి అభ్యంతరం పెట్టి మేము అబ్జెక్ట్ చేస్తే ఆ కదా ఆపేరు కదా అది మా రిక్వెస్ట్ అవనాయండి లేకపోతే మా తాలకు అబ్జెక్షన్ అవనాయండి లేకపోతే మా మా తళ్ళకి ఇది ఏమన్నాయండి ఆ కదా అది అవసరం అది అవసరం వ్యవస్థలో అది అవసరం ఒకరికి ఒకళ్ళు పుచ్చుకోవడం ఎందుకంటే శాసనసభలో కానీ శాసనమండలిలో కానీ పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఎవరికి వ్యక్తిగతమైన దేశాలు వ్యక్తిగతమైన ఇవి ఉండవు అందరూ కూడా ప్రజల కోసమే పోరాడుతుంటారు ప్రజాశ్రేయస్ కోసమే వచ్చిన వ్యక్తులు కాబట్టి ఆయా సంవత్సరం మీద వాళ్ళ విధానాల ద్వారా పార్టీ విధానాలు చెప్తారు అంతేగాని వ్యక్తిగతంగా దూషించుకోవడం అనేది సాంప్రదాయం కాదు అది ఎవరు చేసినప్పటికీ కూడా అది తప్పే ఓకేనా మళ్ళీ మనకి మేము అనుమతి చేస్తున్నాను రైతుల పట్ల ఈ ప్రభుత్వానికి సత్య లేదు రైతుకి ఏ అంశంలో కూడా గిట్టుబాటు ధర రావట్లేదు రైతులు ఇవాళ చాలా ఇబ్బంది పడుతున్నారు అది ఏమి దురదృష్టమో కానీ ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రైతులకు ఇదే పరిస్థితులు ఉంటున్నాయి ఇది చాలా శోచనీయం ఇప్పటికైనా ఆ ప్రభుత్వం ఆ సమస్యను దృష్టిలో పెట్టుకొని దాని పరిష్కారానికి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఓకే